True9 న్యూస్కి స్వాగతం. కుల గణన చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవద్దు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కులగణన చేసిన తర్వాతనే ఇచ్చిన మాట కట్టుబడి ఎన్నికలకు పోవాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్. దేశంలో బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాలు కులగణన చేపట్టి దేశానికి ఆదర్శంగా నిలిచాయి. వాటి స్థానే తెలంగాణ ప్రభుత్వం కూడా కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని ఈ విషయాన్ని ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయాన ప్రకటించి అన్ని కులాలకు న్యాయం చేస్తానని చెప్పారని, కానీ దాన్ని అమలుపరచకుండా ఎన్నికలకు పోతే చాలా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 10 సీట్లు ఏకంగా అగ్రవర్ణాలకే చెందాయని, రెండు రిజర్వ్ ఎస్సీలకు ఉన్నాయని, మిగతా కులాలకు వర్గాలకు నిరాశ ఎదురైందని, కనుక జిల్లా పరిషత్ నుండి ఎంపీపీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు అధిక శాతం కింది స్థాయి వారికి రావాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్తో పాటు టీడీపీ రాష్ట్ర నాయకులు Kothagolla Shankar, BSP town president Gandham Bharat, Congress నాయకులు వెంకటేష్, నాయకులు బొడ్డుపల్లి సతీష్, గోనికాడి యాదయ్య, శివకుమార్, రమేష్, రాములు పాల్గొన్నారు.
వనపర్తి ప్రజలకు నమస్కారం. ఇప్పుడు విలేకరులకు, ప్రజలకు ధన్యవాదాలు. ఈరోజు అఖిలపక్షం తర్వాత బీసీ సంఘాల తరఫున ఒక విన్నపం. ప్రభుత్వం బీసీ గణన చేసి ఎలక్షన్లకు, స్థానిక సంస్థ ఎలక్షన్లకు పోతామని మాట ఇచ్చి ఎలక్షన్ ముందర మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు మాట తప్పడం ఖండిస్తున్నాము. కనుక బీసీలకు కులగణన చేయాలి, వెంటనే వారికి ఇచ్చిన మాటను నెరవేర్చాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మొత్తం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు మొత్తం అగ్రకులాలకే ఇచ్చారు. బీసీలకు ఎక్కడా స్థానం లేకుండా చేశారు. కనుక స్థానిక సంస్థల్లో ఉన్న పోస్టుల్లో ఎస్సీలకు రిజర్వ్ ఉన్నవి, ఎస్టీలకు రిజర్వ్ ఉన్నాయి, కానీ బీసీలకు లేవు. బీసీలకు పూర్తిగా రిజర్వ్ వేసి మీరు ఉమ్మడి జిల్లాలో 14 సీట్లలో 10 సీట్లు అగ్రవర్ణాలే ఉన్నారు, 2 సీట్లు ఎస్సీలు ఉన్నారు. కనుక ఇప్పుడు లేని వారికి కులగణనతో మొత్తం సీట్లు మాకే అప్పగించాలని జడ్పీ చైర్మన్ నుండి, ఎంపీపీ నుండి, జడ్పీటీసీ నుండి, సర్పంచులు, కౌన్సిలర్లు, చైర్మన్లు మొత్తం బీసీలకు అధిక సంఖ్యలో ఇచ్చి మా విన్నపాలు ఆచరించాలని మా మహబూబ్నగర్ ముఖ్యమంత్రి, మహబూబ్నగర్ నుంచి గెలిచిన కనుక ముఖ్యమంత్రి గారు వారు అన్నీ నెరవేరుస్తామని చెప్పింది కాబట్టి మేము కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో బీసీ కులగణన చేసి మొత్తం సీట్లు మాకు ఇవ్వాలని, 80% సీట్లు మాకు ఇవ్వాలని కోరుతూ మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. త్వరలో దీనిపై కార్యాచరణ చేసి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేము పర్యటన చేస్తున్నాము. దానికి ముందస్తుగా ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. ధన్యవాదాలు.